బ్రో, మనం చూస్తే కనుక ఉదయ్ కిరణ్ గారు ఒక మంచి హీరో టాలీవుడ్లో.
హ్మ్.
సో ఆయన కెరీర్ కానీ ఆయన జీవితం నాశనం అవడానికి కానీ సోషల్ మీడియాలో చిరంజీవి గారు అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. సో ఆయన అంటే గిట్టని వాళ్ళు అనుకోవచ్చు.
అవును. హ్మ్.
సో అది న్యూస్ బాగా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. అంటే ఉదయ్ కిరణ్ అనేవాడు చిరంజీవి వల్ల ఇంకా ఇదే అని చెప్పి.
హ్మ్.
సో మురళీమోహన్ గారు అయితే దానికి ఒక బ్రేక్ వేసినట్టుగా కొన్ని పచ్చి నిజాలు చెప్పారనమాట.
అవును. హ్మ్.
అసలు ఆయన ఏం చెప్పారు
అయితే రీసెంట్‌గా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నప్పుడు మురళీమోహన్ గారు చెప్పినటువంటి మాటలు వింటే ప్రతి ఒక్కరు కూడా షాక్ అనమాట. అయితే ఎప్పుడైతే ఇక్కడ ఉదయ్ కిరణ్ గారు చనిపోయారో స్టిల్ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా ఇదంతా కూడా జరిగింది మెగా ఫ్యామిలీ వల్లనే, ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి వల్లనే అనే విధంగా ఒక అపోహలో మాత్రం అందరూ కూడా ఉన్నారు. అదే నిజమని నమ్ముతూ వచ్చారు. సో ఇప్పుడు మురళీమోహన్ గారు చెప్పిన మాటలు విన్న తర్వాత అరే ఇదంతా కూడా నిజమేనా అనే విధంగా షాక్లో కూడా వెళ్ళిపోతున్నారు. అయితే అప్పట్లో ఉదయ్ కిరణ్ గారు అంటే ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక సాధారణ వ్యక్తిగా వచ్చి మంచి స్టార్ హీరో రేంజ్కి మాత్రం ఆయన ఎదిగాడు. చేసిన ప్రతి ఒక్క సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ కావడం, ఆ తర్వాత మంచి మంచి ప్రాజెక్ట్స్ రావడం, ఫుల్ బిజీగా అయిపోయాడు. సో ఆ క్రమంలోనే తన బిహేవియర్ కావచ్చు, సినిమాలు హిట్ అవ్వడం కావచ్చు, ఇదంతా కూడా చూసి మెగా ఫ్యామిలీ ఏమనుకున్నారంటే మెగాస్టార్ చిరంజీవి గారి పెద్ద కూతురు సుస్మితకి ఈయననిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు, వాళ్ళ ఇంటి అల్లుడు చేసుకోవాలనుకున్నారు. సో ఆ తర్వాత ఏమైందో తెలియదు కానీ ఉన్నట్టుండి ఆయన సినిమాలు పడిపోవడం, పూర్తిగా అవకాశాలు కూడా రాకుండా పోయాయి. సో మరి అక్కడ ఆ డిస్టర్బెన్సే అయిందా, ఇంకేమైనా వేరే కారణాలు ఉన్నాయా ఏమి కూడా తెలియదు కానీ పెళ్లి కూడా ఆపేసుకోవడం జరిగింది. అండ్ దానికి తోడు అతడు అనే సినిమాని కూడా ముందుగా ఉదయ్ కిరణ్తోనే అనుకున్నప్పటికీ మళ్ళీ దాన్ని కూడా ఆపేసి మహేష్ బాబు గారితో చేయడం, అల్లు అరవింద్ గారు. సో ఇదంతా కూడా మరి ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మెగా ఫ్యామిలీకి అండ్ ఉదయ్ కిరణ్ గారు చనిపోవడానికి కారణం ఏంటి అనుకుంటే వాళ్ళ వల్లనే వాళ్ళే సినిమాలు ఆపేయించారని చెప్పేసి ఇట్లా రకరకాలుగా వినిపించాయి. అయితే ఇప్పుడు మురళీమోహన్ గారు ఏం చెప్తున్నారంటే ఉదయ్ కిరణ్ హైపర్ టెన్షన్కి గురవుతాడు, చిన్న విషయమైనా కూడా ఆయన పెద్దగా రియాక్ట్ అవుతుంటాడు, అమాంతం బీపీ పెరిగిపోతుంది, అసలు ఆ క్షణంలో ఆయన ఏం చేస్తాడో కూడా ఎవరికీ అర్థం కాదు. ఈ విషయంలో మేమందరం కూడా చాలాసార్లు చెప్పాము అండ్ నువ్వు హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాం, అక్కడ డాక్టర్ కూడా చాలాసార్లు చెప్పారు, నువ్వు ఈ విధంగా ప్రతి ఒక్క దానికి కూడా టెన్షన్ పడకు, హైపర్ టెన్షన్కి ఫీల్ అవ్వకు, బీపీ పెంచుకోకు, సాధారణంగా శాంతిగా ఉండేటట్లు ట్రై చేయి అనే విధంగా కూడా ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఆయన అదే విధంగా ఉన్నాడంట. మరి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా అదే కారణమై ఉంటుంది. ఇక్కడ మెగా ఫ్యామిలీకి మాత్రం ఆయన చనిపోవడానికి ఏ మాత్రం కూడా కారణం కాదు. ఆయనకు చిన్నదాన్ని కూడా పెద్దగా రియాక్ట్ అయ్యే ఒక హైపోతే అంటే ఈ విధంగా ఒక రోగం.
అంటే వాళ్ళ భార్య టార్చర్ కూడా తట్టుకోలేక దానికి గురయ్యే చనిపోయాడని చెప్పి వాళ్ళ అక్కగారు కూడా చెప్పారనమాట. సో ఆవిడ మరి ఇంత చెప్పినా కూడా ఇంకా వీళ్ళు ఇలా అంటున్నారంటే మరి దేనికి?
అంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీ ఎట్లా అంటే వాళ్ళు వాళ్ళ ఇంటి అల్లుడు చేసుకుంటామని చెప్పారు, ఉన్నట్టుండి ఏం జరిగిందో తెలియదు వద్దనుకున్నారు కాబట్టి ఇంకా
అంటే ఆ ఇష్యూకి ఆయన చనిపోవడానికి దాదాపు 10 ఏళ్ల పైన గ్యాప్ ఉండొచ్చు. సో మరి అయినా కూడా ఎందుకు అట్లా మధ్యలో సినిమాలు కూడా చేశారు.
అదే ఇప్పుడు కంప్లీట్ ఆయనకి సినిమాలన్నీ కూడా
ఇప్పుడు ఈయనకి అంత ఫాలోయింగ్ ఉందనుకుందాం, సూపర్ స్టార్ అనుకుందాం, ఈయన తర్వాత కూడా సినిమాలు చేశాడు, గుండె జల్లు మంది, రకరకాల వియ్యాల వారికి అయ్యాలని, సో చాలా మూవీస్ చేశారు.
అవన్నీ చేశాడు.
బట్ అప్పుడు ఫ్యాండమ్ ఏమైంది?
ఇక్కడ విషయం ఏంటంటే ఓకే అప్పుడో ఇప్పుడో ఒకటి చేశాడు, కాకపోతే అంతకుముందు ఆయనకు లైన్గా సినిమాలు వచ్చేవి అన్ని సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సో ఇక్కడ తెలుగు సినిమా ఇండస్ట్రీకి బాస్గా మెగాస్టార్ గారిని అనుకుంటారు కాబట్టి ఆయనే సినిమాలు తగ్గించేశాడేమో, ఆయనే సినిమాలు హిట్ కాకుండా చేయించాడేమో, వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా కలిసి ఈ విధంగా చేయించారు. సో ఈ విధంగా ఆయన దీనికి టెన్షన్కి గురవుతూ గురవుతూ వచ్చి ఇప్పుడు ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నాడు అనే విధంగా ఈ విధంగా సృష్టించుకున్నారనమాట. కాకపోతే ఆయనకున్నటువంటి ఈ యొక్క దాన్ని మాత్రం ఎవరు కూడా గుర్తించలేదు. చిన్న విషయాన్ని కూడా పెద్దగా రియాక్ట్ అవుతాడని చెప్పేసి మరి వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరిగిందో అందుకోసం ఆయన రియాక్ట్ అయిపోయి ఆ క్షణంలో ఏం చేస్తున్నాడో తెలియక ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అనే విధంగా కూడా మురళీమోహన్ గారు అయితే దీనికి ఒక క్లారిటీ అనేది ఇచ్చారు.